Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఎపిసోడ్ 62. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? తప్పకుండా aunty, thank you, thank you so much అంటూ కాల్ కట్ చేసింది శాలిని. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ తర్వాత హ్యాపీగా బయటికి వచ్చింది శాలిని పిక్ చేసుకోవడానికి రావడంతో. ఎంతైనా షాపింగ్ అంటే పిచ్చి కదా మన పప్పీకి. వాళ్ళ కారు ఒక విల్లా ముందు ఆగడంతో ఇక్కడ ఎందుకు, ఇంటికి వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయ్యింది అంటుంది పప్పీ శాలినితో. మా ఫ్రెండ్ ఒకరు యుఎస్ నుంచి వచ్చారు, ఇక్కడ స్టే చేశారు, రమ్మని కాల్ చేసింది, ఒక్కసారి కలిసి వెళ్ళిపోదాం అంటుంది శాలిని. అయితే మీరు వెళ్ళిరండి, నేను కారులోనే కూర్చుంటాను అంటుంది పప్పి. నో, నా కోసం వచ్చిన నిన్ను ఇలా కారులో వదిలేయడం ఏంటి? అదీ కాక చాలా రోజుల తర్వాత కలిసిన ఫ్రెండ్ కదా, కొంచెం లేట్ అవ్వచ్చు, పర్లేదు, రిలాక్స్గా కూర్చోవచ్చు లోపల అంటూ బలవంతంగా విల్లాలోకి తీసుకెళ్ళింది పప్పీని శాలిని. అక్కడ డోర్ బెల్ కొట్టగానే డోర్లు ఓపెన్ అవుతుంది. లోపలికి వెళ్ళగానే సడన్గా డోర్లు లాక్ అయిపోయాయి. చుట్టూ 10 మందిని చూసి భయపడిపోతారు ఇద్దరు. కట్ చేస్తే జైకి కాల్ చేసి మా ఇద్దరిని ముక్తార్ బాయ్ కిడ్నాప్ చేశారని చెప్పి మీటింగ్కి ఏర్పాటు చెయ్యి. ఈ కిడ్నాప్ గురించి నీకు నాకు తప్ప ముక్తార్ అండ్ జైకి తెలియకూడదు. పెద్దగా టైం లేదు, జైని కలిసే లోపల మళ్ళీ మేము బయటపడాలి. Do you understand అంటుంది శాలిని. ఓకే ఓకే, నాకు అర్థమైంది, నేను వెంటనే కాల్ చేస్తాను జైకి అంటూ కాల్ కట్ చేసి వెంటనే జైకి కాల్ చేశాడు గంగూబాయ్. జై సీరియస్గా డ్రెస్అప్ అయి తన లాకర్లో ఉన్న రివాల్వర్ని తీసుకొని నడుం వెనకాల పెట్టుకుంటుంటే ఉషా నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి హలో అన్నాడు. నాన్న, మార్నింగ్ శాలిని పప్పిని షాపింగ్కి తీసుకెళ్ళింది, ఇంకా ఇంటికి రాలేదు. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో వస్తుంది, నాకెందుకో భయంగా ఉంది అంటుంది కంగారుగా శాలిని. అత్త నువ్వు భయపడకు, నేను తీసుకొస్తాను, మామయ్యకు విషయం చెప్పకు, అనవసరంగా కంగారు పడతాడు అంటాడు. ఓకే నాన్న, I know, అందుకే నేను నీకు కాల్ చేశాను అంటుంది ఉషా. ఓకే, నువ్వు వచ్చేసరికి పప్పి మన ఇంట్లో ఉంటుంది, ఓకేనా అంటూ కాల్ కట్ చేసి సీరియస్గా బుల్లెట్ తీసుకొని బయలుదేరాడు జై. స్పీడ్ ఎంతలా పెంచాడు అంటే తన కోపం మొత్తం బుల్లెట్ పై చూపిస్తున్నాడు.
శాలిని ఎక్కడ ఉన్నావు? ప్లీజ్ ఆ అమ్మాయిని వదిలేయండి, మీకేం కావాలన్నా ఇస్తాం అంటూ అరుస్తుంది పప్పి ఒక రూమ్ నుంచి. జ్యూస్ తాగుతూ కాలుపై కాలు వేసుకొని చైర్లో బయట కూర్చున్న శాలిని మాత్రం పిచ్చిది, నన్ను కూడా తనతో పాటు కిడ్నాప్ చేసి వేరే రూమ్లో వేశారు అనుకుంటుంది అని చిన్నగా నవ్వుతూ స్మైల్ ఇస్తుంది తన అరుపులు ఎంజాయ్ చేస్తూ. మేడం, ఆ అమ్మాయి ఎప్పుడూ ఇలా భయపడదు. ఇప్పటి వరకు ఒకసారి బాయ్ కిడ్నాప్ చేసినప్పుడు మమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. తన మాటలతో మా చెవులలోంచి రక్తం వచ్చిందంటే నమ్మండి. కానీ ఇవాళ మాత్రం మీ గురించి బాగా భయపడిపోతుంది. ఎంతైనా ఆడపిల్ల కదా అంటాడు పక్కనే ఉన్న నరసింహులు. ఆడపిల్ల కాదురా, అది నా పాలిట రాక్షసి. తనని చంపేయాలన్నంత కసిగా ఉంది. కానీ ఏం చేస్తాం, దాన్ని చంపి కూడా ఆ జై మనసులో స్థానాన్ని నేను పొందలేను. దీని మనసు విరిచేస్తేనే ఆ జై దారిలోకి తెచ్చుకోగలను నేను అనుకుంటుంది. పైకి మాత్రం నవ్వుతూ, చాలాసేపటి నుంచి అరుస్తుంది కదా, కాస్త రెస్ట్ ఇద్దాం తనకి, మీరు నన్ను మళ్ళీ తీసుకెళ్లి ఆ రూమ్లో పడేయండి అంటుంది శాలిని. అలాగే మేడం అంటూ తన ఫేస్ కవర్ చేసుకుంటున్నాడు నరసింహులు. ముక్తార్ బాయ్కి గంగూబాయ్ జై మీట్ అవ్వడానికి వస్తున్నాడు అన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి పిల్లిలా ఒక పక్కన దాక్కున్నాడు. అరగంటకి బుల్లెట్ సౌండ్ రావడంతో గంగూబాయ్ గుండెలో రైళ్లు పరిగెత్తాయి. వెంటనే ముక్తార్ బాయ్ని పట్టుకొని, బాస్ వచ్చేశాడు, నాకు చాలా భయంగా ఉంది అంటాడు గంగూబాయ్. అదేంటి, సిటీలో పెద్ద రౌడీ అంటారు, అలాంటి గంగూబాయ్ ఒక బచ్చాగాడికి భయపడుతున్నాడా అన్నాడు ముక్తార్. వాడు బచ్చా కాదు, వాడు తలుచుకుంటే నన్ను చీమను నలిపేసినట్టు నలిపేస్తాడు. వాడికి ఎదురెళ్ళినా వాళ్ళ పరిస్థితి మీకు తెలిసిందే కదా. ఇక మీరు మళ్ళీ మళ్ళీ నన్ను డప్పు కొట్టినట్టు కొట్టకు ముక్తార్ బాయ్ అంటూ కాళ్ళు పట్టుకుంటాడు. గంగూబాయికి ఏడుపు ఒకటే తక్కువైంది. శాలిని పప్పిని కిడ్నాప్ చేసింది అన్న విషయం తెలిసినప్పుడు జై రియాక్షన్ ఏంటో అని పడి చచ్చిపోతున్నాడు. కానీ ముక్తార్ బాయ్ ఉన్నాడని ఒకే ఒక అండతో ఇక్కడికి వచ్చి చేరు గంగూబాయ్. బాస్, జైరామ్ అని ఎవరో పర్సన్ మిమ్మల్ని కలవడానికి వచ్చాడు అని చెప్తాడు ముక్తార్ మేనేజర్. 10 మినిట్స్ వెయిట్ చెయ్యమని చెప్పు అని ముక్తార్ మేనేజర్కి చెప్పి ఎవరికో కాల్ చేశాడు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతుందో, ముక్తార్ని జై ఎలా ఎదుర్కొంటాడో అని నక్కి నక్కి ఓ పక్కన కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు గంగూబాయ్. ఒక రకంగా తన ప్రాబ్లం సాల్వ్ చేసుకునేదే కాక తన కూతురు విషయంలో కూడా కొంచెం పగ తీరుతుంది అని తృప్తిగా ఫీల్ అయ్యాడు గంగూబాయ్.
కరెక్ట్గా 10 నిమిషాలకి డోర్లు ఓపెన్ అవ్వడంతో హుందాగా నడుచుకుంటూ వస్తున్నాడు జై. అతని చేతిలో రివాల్వర్. అప్పుడే అనుకోని పరిణామం జరిగింది. అది చూసి షాక్ అయిపోయాడు గంగూబాయ్. ఇంట్లోకి రాగానే 10 మంది గన్స్ పట్టుకొని తమ చుట్టూ కవర్ చేశారు. సేమ్ సినిమాలోలా. గంగూబాయి విలన్స్ అయితే కామెడీగా ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. వాళ్ళని చూడగానే చెమటలు పట్టేశాయి ఇద్దరికి. ఆ తర్వాత తమిద్దరిని బలవంతంగా తీసుకొచ్చి ఒక రూమ్లో పడేశారు. ఏం జరుగుతుందో అర్థం కాకముందే ఇద్దరు వచ్చి తమ ఫోన్లు, హ్యాండ్ బ్యాగ్లు లాక్కున్నారు. మళ్ళీ ఒకడు వచ్చి శాలినిని పట్టుకొని బయటికి తీసుకెళ్లాడు. తమ ఇద్దరు ఎంత అరుస్తున్నా వినిపించుకోలేదు అని జరిగిందంతా గుర్తుకు చేసుకుంటూ మరొకసారి డోర్ గట్టిగా బాదుతుంది పప్పి. ఆమె వల్లంతా చెమటలు పట్టేశాయి. శాలినిని వాళ్ళు ఏమైనా చేస్తున్నారేమో అని భయపడిపోతుంది పప్పి. సరిగ్గా అప్పుడే డోర్లు తెరుచుకున్నాయి. ఎందుకు అరుస్తున్నావు అని గట్టిగా అరుస్తూ శాలినిని లోపలికి నెట్టాడు ఒకడు. ఆ తర్వాత ఎప్పటిలా డోర్లు మూసుకుపోయాయి. వెంటనే శాలినిని పట్టుకొని పైకి లేపి, పప్పి నువ్వు ఓకే కదా, వాళ్ళు నిన్ను ఏం చేయలేరు కదా అని అడుగుతుంది కంగారు పడిపోతూ. ఒక క్షణం గిల్టీగా అనిపిస్తుంది శాలినికి. పాపం పప్పి తన గురించి పడుతున్న బాధని చూసి వెంటనే నన్ను ఏమీ చేయలేదు అంటూ ఈ టైంలో నేను లూజ్ అవ్వకూడదు, ఎలాగో మొదలు పెట్టాను కంప్లీట్ చేయాలి ఈ నాటకాన్ని అనుకుంటూ, మీకు తెలిసి ఉండొచ్చు ముక్తార్ అని, అతని మనుషులు వీళ్ళు. జై వెళ్ళి అతన్ని కలిస్తే వీళ్ళు మనల్ని వదిలేస్తారంట, వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను అంటుంది ఫేస్ మార్చుకొని భయపడుతున్నట్టు నటిస్తూ శాలిని. ఓ గాడ్, ముక్తార్ మనుషులా మనల్ని కిడ్నాప్ చేసింది అంటుంది పప్పి. ఇప్పుడు బావకి ఈ విషయం తెలిస్తే ఎలా గొడవ పడడానికి వెళ్తాడు. ముక్తార్ మనుషులే ఇలా ఉంటే ముక్తార్ ఎలా ఉంటాడో, మా బావని ఏం చేస్తాడు అంటూ ఏడుస్తూ అడుగుతుంది పప్పి శాలినిని. అలాంటిదేమీ జరగదు, కంగారు పడకు అంటుంది సైడ్ నుంచి ఒక వంక చూస్తూ. మరీ ఎక్కువ రియాక్ట్ అవుతుంది ఈ అమ్మాయి, పెద్ద జైతో కలిసి కాపురం చేసినట్టు. అలాంటిది ఏదైనా జరిగి తీరుతుంది అనుకుంటే నేను వెళ్ళనిస్తానా జైని ముక్తార్ బాయ్ దగ్గరికి అనుకుంటుంది మనసులో శాలిని. పైకి మాత్రం నువ్వు భయపడకు, మీ బావకి ఏమీ కాదు అంటుంది. నో, నీకు తెలీదు, ఒకరోజు వర్షంలో కూడా మా బావ మీదకి చాలామంది వచ్చారు. ఇక వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద రిఫెన్స్ లేవు కాబట్టి సరిపోయింది. కానీ వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద గన్లు ఉన్నాయి, నాకు భయమేస్తుంది అంటూ కూర్చుండిపోయి ఏడుస్తుంది పప్పి.
నీకు మీ బావంటే ఇష్టం లేదు కదా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది శాలిని. ఆ మాట శాలినితో అన్నప్పుడు తన పరిస్థితి వేరు, కానీ ఇప్పుడు తనకి అర్థమయ్యేలా చెప్పలేను అనుకుంటూ. ఇది నిజం కాదు శాలిని. ఒక మనిషి మనకి ఇష్టం లేకపోవడం అంటే ఆ మనిషికి ఏమైనా అయిపోని అని అనుకోం కదా. తను మా బావ, పైగా నా భర్త. ఇదివరకు ఇష్టం లేదేమో, కానీ నేను మా బావని ప్రేమిస్తున్నాను. తను లేకపోతే నేను బ్రతకలేను అంటుంది ఏడుస్తూ పప్పి. ఓహో, అంతవరకు వచ్చిందన్నమాట మ్యాటరు. అయితే దీనికి బ్రెయిన్ వాష్ చేయాల్సిందే అనుకొని, కానీ ఇదంతా సమస్య నీ వల్లే వచ్చింది, నువ్వు జైకి దగ్గర కావడం వల్లే వచ్చింది అంటుంది శాలిని. అదేంటి అని అడుగుతుంది పప్పి. అవును, నువ్వు ఫాల్ని ఇష్టపడడం వల్ల ఈ ప్రాబ్లం రాలేదు. జైని నువ్వు పెళ్లి చేసుకోవడం వల్లే వచ్చింది. ఒకసారి నేను చెప్పేది విని బ్రెయిన్ పెట్టి బాగా ఆలోచించు. ఒకవేళ ఆ రోజు జై నీ మెడలో తాళి కట్టకపోయి ఉంటే ఫాల్ జై పైన అటాక్ చేసేవాడా? కాదు కదా. కామ్గా వచ్చి నిన్ను కలిసి తన ప్రేమ నిరూపించుకొని నిన్ను ఓకే చేసుకొని ఆ తర్వాత మీ వాళ్ళకి నచ్చ చెప్పో బతిమాలో బెదిరించో నిన్ను పెళ్లి చేసుకునేవాడు. అప్పుడు జైకి ఎలాంటి హాని జరిగేది కాదు. ఇదంతా నువ్వు సారీ నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే వచ్చింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు మీ బావతో విడిపో, మీ బావ క్షేమం కోసం. నీకు జై అంటే ఇష్టం లేదు కదా, ఆ ఇష్టాన్ని నిరూపించుకో అంటూ చెప్పడం మొదలుపెట్టింది శాలిని పప్పీకి. ఎప్పుడూ లేనిది పప్పీ కూడా ఆలోచించడం మొదలుపెట్టింది. జై హుందాగా రావడం, గంగూబాయి ఇప్పుడు ముక్తార్ బాయ్ని ఎలా ఎదుర్కొంటాడో, ఇక్కడ రక్తపాతం ఎంతలా జరుగుతుందో అని భయపడ్డాడు. కారణం జై చేతిలో రివాల్వర్. దాన్ని ఈజీగా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా క్యారీ చేస్తూ వస్తున్నాడు. జై రావడం చూసిన పై ఫ్లోర్లో ఉన్న ముక్తార్, అతని వెనక గంగూబాయ్ మెల్లిగా దిగి వస్తున్నారు. అప్పుడే అనుకోని పరిణామం. జై మెయిన్ డోర్ దాటి 4 అడుగులు వేశాడో లేదో పైనుంచి పూల వర్షం కురిసింది జై పైన. నవ్వుతూ పైకి చూశాడు. ఆ తర్వాత ముక్తార్ వంక. మేరా చోటు ఆగయా, మేరా భాయ్ ఆగయా, మేరా షేర్ ఆగయా, మేరా బబ్బర్ షేర్ ఆగయా అంటూ అరుస్తూ ముక్తార్ చేతులు చాచి ఫాస్ట్ ఫాస్ట్గా మెట్లు దిగి జై దగ్గరికి పరిగెత్తాడు. అది చూసి ముక్తార్ బాయ్ మూర్ఛపోయాడు. ఎందుకంటే ముక్తార్ బాయ్ మాటలకి అర్థం నా చిన్న వచ్చాడు, నా తమ్ముడు వచ్చాడు, నా పులి వచ్చింది, నా పెద్ద పులి వచ్చింది అని.
ఇక ముక్తార్ వెళ్ళి జైని గట్టిగా హగ్ చేసుకున్నాడు. జై కూడా హ్యాపీగా నవ్వుతూ ఏదో మాట్లాడుతున్నాడు. ఇద్దరి ముఖంలో ముఖం పెట్టుకొని చూసుకున్నారు. కాసేపు నవ్వుకున్నారు. ఆ తర్వాత తన మనుషులందరినీ కనీసం 100 మంది వరకు బయటి నుంచి పిలిచి నిలబెట్టాడు. చూసారా, మేరా చోటాబాయ్, నా చిన్న తమ్ముడు, చెప్పాను కదా తనే. మేరా సాథీ, మేరా హిమ్మత్, మేరా గర్వ్, మేరా కుశల్ మంగల్ और మేరా దిల్ సే చాహనే వాలా is Duniya May Ek he high. ఆ మాటలకి అర్థం, నా స్నేహితుడు, నా ధైర్యం, నా గర్వం, నా శ్రేయోభిలాషి, నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించేవాడు ఈ లోకంలో ఒకడే ఉన్నాడు, తనే నా తమ్ముడు అంటూ వాళ్ళందరికీ పరిచయం చేశాడు హిందీ లాంగ్వేజ్లో. అందరూ వచ్చి సలాం కొట్టారు జైకి. దాదాపు 7 సంవత్సరాల తర్వాత నా తమ్ముణ్ణి నేను కలుస్తున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ మనందరం పెద్ద జషన్ మనాయింగే, బడా ఉత్సవ్ మనాయింగే అన్నాడు ముక్తార్. బాయ్, అదంతా తర్వాత, నేను మీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి అన్నాడు జై. తప్పకుండా జై, నేను నీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, పద అంటూ తన మనుషుల్ని పంపించి సోఫాలో కూర్చోబెట్టాడు జైని. అర్జెంట్ ఏంటి? ఉషమ్మ నా దగ్గరికి రావద్దు అని చెప్పింది కదా అని గట్టిగా నవ్వేసి, అయినా నువ్వు వచ్చినందుకు గొడవ పడే ఉంటుంది, నువ్వు తెలియకుండా వస్తే తర్వాత గొడవ పడుతుంది అంటూ నవ్వాడు ముక్తార్. షాకుల మీద షాకులు తగలడం మొదలుపెట్టింది. మెట్ల మీద నుంచి జారిగిల్లబడి కూర్చుండిపోయాడు గంగూబాయ్. ఇదేంటి, నేను చూస్తున్నది నమ్మలేకపోతున్నాను. జై ముందే తెలుసా? జై ఫ్యామిలీ మొత్తం తెలుసా? అయ్యా బాబోయ్, అనవసరంగా కొరివితో తలగొక్కున్నానే అని బిక్క చచ్చిపోయాడు గంగూబాయ్. కానీ బావ నా భర్త కదా, అలా ఎలా వదిలేస్తాను శాలిని అంటూ ఏడుస్తుంది పప్పి. భర్త అయితే బతకాలని లేదా అని అడుగుతుంది సీరియస్గా శాలిని. ఏం మాట్లాడుతున్నావు, తను బాగుండాలనే కదా నా ఏడుపు అంటుంది పప్పి. ఏడిస్తే ప్రాబ్లం రాకుండా ఉండవు, ఆలోచించి ఒక డిసిషన్ తీసుకో. నీ బావగా హ్యాపీగా బతుకుతాడు, నీ భర్త అయితేనే అతనికి ప్రాబ్లం. మరి నీ భర్త జైతో తక్కువ రోజులు ఉంటావో లేక అతన్ని నీ బావలాగా ఉంచేసి హ్యాపీగా అతన్ని బతకనిస్తావో నీ చేతిలో ఉంది అంటుంది శాలిని కటువుగా. నాకేమీ అర్థం కావడం లేదు నీ మాటలు అంటూ కళ్ళు తుడుచుకుంది పప్పి. శాలిని మాటలు పప్పి బ్రెయిన్ పై పని చేస్తున్నాయి. అప్పుడే బయట నుంచి ఇద్దరు వచ్చి మళ్ళీ శాలినిని పట్టుకొని బయటికి తీసుకెళ్ళిపోయారు. ఎంత అరుస్తున్నా వినలేదు. గన్ చూపించి పప్పిని ఆపేశారు. పప్పికి మరొకసారి టెన్షన్తో చెమటలు పట్టేశాయి. బయటికి వచ్చిన శాలినిని సారీ మేడం అంటూ వదిలేశాడు. వెంటనే నరసింహ ఫోన్ తెచ్చి ఇచ్చాడు. రిలాక్స్గా కూర్చొని సమ్ వాటర్ ప్లీజ్ అంటుంది. ఫోన్లో మెసేజ్ చూసి వెంటనే కాల్ చేసింది గంగూబాయికి. జై వస్తున్నాడు, 10 నిమిషాలు ఆపాడు ముక్తార్ బాయ్ బయట. నువ్వు ఈలోపు పప్పిని తీసుకొని పారిపో అన్నాడు గంగూబాయ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.